హలో నమస్తే, నేను journalist ynr. నిన్న పులివెందులో నామినేషన్ తర్వాత నిర్వహించిన సభలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సిస్టర్స్ పైన కొన్ని కామెంట్స్ చేశారు. సిస్టర్స్ ఏ రకంగా వారసులు అవుతారు? రాజశేఖర్ రెడ్డి గారు చేసిన మంచి పనులను కంటిన్యూ చేస్తున్న మనము వారసులమవుతామా? రాజశేఖర్ రెడ్డి గారి శత్రువుల ఇంటికి వెళ్ళి వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ చదువుతున్న సిస్టర్స్ వారసులు అవుతారా? ఒకసారి ఆలోచించండి అంటూ కొన్ని మాటలు మాట్లాడారు. ఈ సందర్భంగా అవినాష్ రెడ్డికి క్లీన్ చిట్ ఇచ్చారు. అవినాష్ రెడ్డి పిల్లోడు, అతను తప్పు చేయలేదని తాను నమ్ముతున్నాననే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. దీనికి కౌంటర్గా వివేకానంద రెడ్డి గారి సతీమణి నిన్న ఒక లేఖ విడుదల చేశారు. ఆ లేఖలో ఇది ధర్మం కాదు అంటూ జగన్మోహన్ రెడ్డి గారిని ఆమె వేడుకోవడం కనిపించింది. ఇప్పటికైనా అవినాష్ రెడ్డికి టికెట్ ఇవ్వొద్దు అంటూ ఆమె మాట్లాడడం కనిపించింది. సో సొంత చెల్లి ఆవేదన నీకు వినపడట్లేదా అంటూ కూడా Sowbhagyamma గారు లేఖలో ప్రస్తావించారు. ఈ లేఖకు కౌంటర్గానా లేకపోతే అవినాష్ రెడ్డి గారికి సంబంధించిన వర్షన్ ఏంటో చెప్పడం కోసం అవినాష్ రెడ్డి గారి తల్లి వైఎస్ లక్ష్మి ఒక లేఖ రిలీజ్ చేశారు ఈరోజు. ఆ లేఖను ఒకసారి నేను మీకు చదివి వినిపిస్తాను. నిన్న Sowbhagyamma గారు రాసిన లేఖను కూడా journalist ynr channel ద్వారా మీ ముందుకు తీసుకొచ్చాను. తాజాగా వైఎస్ లక్ష్మి గారు అవినాష్ రెడ్డి గారి తల్లి రాసిన లేఖను కూడా ఒకసారి మీకు చదివి వినిపిస్తాను. అమ్మా Sowbhagyamma, 2009లో jagan తండ్రిని కోల్పోయినప్పుడు ఎంతో మనోవేదన అనుభవించాడని ఇప్పుడు మీకు గుర్తొస్తున్నదా? 2010లో కాంగ్రెస్ ప్రభుత్వం జగన్ను చిన్నచూపు చూసినప్పుడు jagan కండగా నిలిచి పెద్ద దిక్కుగా ఉండవలసిన మీరు అందరూ కలిసి ఒంటరి వానిగా చేసి మీ స్వార్థం మీరు చూసుకున్నప్పుడు jagan మనోవేదన మీకు గుర్తు రాలేదా? 2011లో నీ భర్తను నీవు, నీ కుమార్తె, అల్లుడు విజయమ్మపై పోటీ చేయించినప్పుడు వాళ్ళ మనోవేదన ఎలా ఉండిందో మీకు తెలియదా? నీ కుమార్తె, అల్లుడు పూలాంగళ్ల వద్ద డిగ్రీ కాలేజీలో కించపరిచే మాటలు మాట్లాడినప్పుడు వారు ఎంతో మనోవేదన అనుభవించారో మీకు తెలియదా? వివేకానంద రెడ్డి గారు జగన్ను సీఎంగా చూడాలని కోరుకున్న మాట ఎంతో వాస్తవం. అలాగే మార్చి 2019 14వ తారీఖు రాత్రి కూడా అవినాష్ను ఎంపీగా గెలిపించమని ప్రచారం చేసిన మాట కూడా వాస్తవం. చనిపోవడానికి ముందు రోజు కూడా ఆయన అవినాష్ను ఎంపీగా గెలిపించండి అంటూ క్యాంపెయిన్ చేసిన మాట కూడా వాస్తవం అంటూ ఆమె లేఖలో ప్రస్తావిస్తున్నారు. ఈ విషయాన్ని స్వయంగా నీ కూతురు సునీతనే మీడియాలో వెల్లడించింది. ఇవాళ మళ్ళీ మీరే అదే ఎంపీ టికెట్ కోసం హత్య జరిగిందని తప్పుడు ప్రచారం చేయడం, సంబంధం లేని వారిని ఈ కేసులో ఇరికించడం మీకు తప్పు అనిపించటం లేదా? ఎవరిని కాపాడడం కోసం మీరు ఇలా చేస్తున్నారు? గతంలో ఎంపీ టికెట్ కోసం హత్య జరగలేదు, ఎంపీగా అవినాష్ రెడ్డిని గెలిపించమని మా నాన్న ఎలక్షన్ క్యాంపెయిన్ చేశారు అంటూ సునీతారెడ్డి గారే మీడియాతో మాట్లాడారు. ఇప్పుడు అదే సునీతారెడ్డి గారు వచ్చి ఎంపీ టికెట్ కోసం అవినాష్ రెడ్డి హత్య చేయించారని ఏ రకంగా మాట్లాడతారు? ఎవరిని కాపాడడం కోసం మీరు ఇలా మాట్లాడుతున్నారు? ఎందుకు అవినాష్ రెడ్డిని ఈ కేసులో ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు అంటూ వైఎస్ లక్ష్మి గారు ఈ లేఖలో ప్రస్తావిస్తున్నారు. అలాగే మీ కుమార్తె నిజమైన న్యాయం కోసం పోరాటం చేస్తూ ఉంటే తప్పక jagan సంపూర్ణ మద్దతు ఉంటుంది. అలా కాకుండా మీ కుమార్తె వైఎస్ఆర్ గారు jagan శత్రువులతో చేతులు కలిపి వారి చేతిలో పావుగా మారి సంబంధం లేని వ్యక్తులను ఈ కేసులో అన్యాయంగా ఇరికించి వారి జీవితాలను నాశనం చేయాలని చూస్తే jagan ఎలా మీకు మద్దతు ఇవ్వగలడు?
కుమార్తె నిజంగా న్యాయం కోసం పోరాటం చేస్తే జగన్మోహన్ రెడ్డి మీతో ఉంటారు. కానీ రాజశేఖర రెడ్డి గారి శత్రువులతో చేతులు కలిపి వారి మాటల ప్రకారం, వారి స్క్రిప్ట్ ప్రకారం ఈ కేసుతో సంబంధం లేని వ్యక్తుల్ని కేసులో ఇరికించాలనే ప్రయత్నం చేస్తే jagan ఎలా మీకు మద్దతు ఇస్తారు అంటూ వైఎస్ లక్ష్మి గారు ప్రశ్నిస్తూ రాసిన లేఖ ఇది. అలాగే హత్యకు కారకులైన వారు మీతోటే ఉన్నారు, మీలోనే ఉన్నారు, దొంగే దొంగను పట్టుకోమంటే ఎలా దొరుకుతారు దొంగ? ఇది కీలకమైన పాయింట్గా కనపడుతోంది. హత్యకు కారకులైన వాళ్ళు మీతోటే ఉన్నారు, మీలోనే ఉన్నారు, దొంగే దొంగను పట్టుకోమంటే ఎలా దొరుకుతాడు దొంగ? సో వివేకానందరెడ్డి గారికి సంబంధించిన కుటుంబంలోనే ఈ హత్యకు పాల్పడిన వాళ్ళు ఉన్నారు అనేది వైఎస్ లక్ష్మి గారి అభిప్రాయంగా కనపడుతోంది. ఎవరైతే దొంగలుగా ఉన్నారో వాళ్ళే దొంగను పట్టుకోమంటే దొంగ ఎలా దొరుకుతారు? వాళ్ళు మీలోనే ఉన్నారు, వాళ్ళు మీతోటే ఉన్నారు అనేది వైఎస్ లక్ష్మి గారు చెప్తున్నమాట. మాట మాటికి హంతకులని మీరు మాట్లాడుతున్నారు. చాలా తీవ్రమైన పదజాలంతో అవినాష్ను తిడుతున్నారు. న్యాయస్థానంలో కేసు నడుస్తుండగా మీరింతట మీరే హంతకుడు అని ఎలా మాట్లాడగలరు? అలా మాట్లాడడం తప్పు అని అనిపించట్లేదా? ఒక పక్క కేసు విచారణ జరుగుతున్న సందర్భంలో కోర్టు ఇంకా ఏ విషయాన్ని తేల్చకముందే నిందితుడు ఆయనే హత్య చేశాడు అంటూ మీరు ఈ రకమైన క్యాంపెయిన్ని ఎలా చేస్తారు అంటూ ఆమె ప్రశ్నిస్తున్నారు. అలా మాట్లాడడం తప్పని మీకు అనిపించట్లేదా అని కూడా వైఎస్ లక్ష్మి గారు అంటున్నారు. మీ కుమార్తెను షర్మిలమ్మను ఎవరు టార్గెట్ చేయలేదు, వారి మాటలే ఇతరులు హేళన చేయడానికి కారణం. వాళ్ళిద్దరినీ ఎవరు టార్గెట్ చేయలేదు, వాళ్ళు మాట్లాడుతున్న మాటలే వారి ఈ పరిస్థితికి కారణం. వాళ్ళిద్దరూ హేళనకు గురి కావడానికి కారణం వాళ్ళు మాట్లాడుతున్న మాటలే అనేది వైఎస్ లక్ష్మి గారు చెప్తున్నమాట. ఇక ఇప్పటికైనా వైఎస్ఆర్ గారు jagan శత్రువుల చేతిలో పావుగా ఉండే కంటే వారి కుట్రలు కుతంత్రాల నుంచి బయటికి వచ్చి చేసిన తప్పు తెలుసుకుని నిజమైన న్యాయ పోరాటం చేయండి. అన్యాయంగా మీ వలన బాధింపబడిన వారు ఎంత ఇబ్బంది పడుతున్నారో అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. నిజం ఎంత లోతులో ఉంచినా దాచినా దాగదు, తప్పకుండా బయటపడుతుంది. YS Lakshmi wife of Bhaskar Reddy Pulivendula పేరుతో ఆమె లేఖ రాశారు. ఈ లేఖలో చాలా కీలకమైన ఇష్యూస్ చెప్పారు. మీ కుటుంబంలోనే హంతకులు ఉన్నారనే విషయం చెప్పే ప్రయత్నం చేశారు. నిజంగానే జగన్మోహన్ రెడ్డి తండ్రిని కోల్పోయినప్పుడు బాధలో ఉన్నారని మీరు భావిస్తే ఏ రకమైన మనోవేదన అనుభవించారనే విషయాన్ని మీరు చెప్పదలుచుకుంటే అప్పుడు పూలంగల దగ్గర పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డిని వాళ్ళ కుటుంబాన్ని ఉద్దేశించి మీరేం మాట్లాడారో, మీ మాటలు ఏ స్థాయిలో వాళ్ళకు మానసిక వేదనకు గురి చేశాయో గుర్తు చేసుకోండి. సో ఏ రకంగా అప్పుడు ఎన్నికల్లో పోటీ చేశారనేది ఆమె అడుగుతున్న ప్రశ్న. అదే సమయంలో రాజశేఖర రెడ్డి గారి శత్రువులతో కలిసి మీరు ఈ రకమైన విమర్శలు చేసి మీకు మీరే హేళనకు గురవుతున్నారు తప్ప వేరెవరు మిమ్మల్ని హేళన చేయట్లేదనే విషయాలు చెప్తున్నారు. సంబంధం లేని వాళ్ళని కేసులో ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు అనేది కూడా వైఎస్ లక్ష్మి గారు రాసిన లేఖ. బహుశా ఈ లేఖకు మళ్ళీ సౌభాగ్యం గారు ఏమైనా కౌంటర్ లేఖ రాస్తారా, సునీతారెడ్డి గారు ఏ రకంగా అది ఈ లేఖ పైన రెస్పాండ్ అవుతారనేది చూద్దాం.